కూడా ఒకటే తాను ముక్కలు. భారతీయ జనతా పార్టీకి అనుబంధ విద్యార్థి సంఘం అనడానికంటే కూడా ఆ భావజాలంతో ఉండే విద్యార్థి సంఘం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉంది. ఏబీవీపీ ఇప్పుడు తాజాగా కీలకమైన సీరియస్ వ్యాఖ్యలు చేసింది. ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎవరు అన్నది డిసైడ్ చేస్తుంది. గీతం డీమ్డ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి యజమానైనటువంటి ఎంపీ భరత్ ఆయన డిసైడ్ చేస్తారా? విశ్వవిద్యాలయాలు అనేది డ్రగ్స్కి కేంద్రాలుగా మారుతున్నాయి, దీన్ని గల్లా పట్టుకుని ప్రశ్నిస్తామంటూ ఘాటైన వ్యాఖ్యలు చేసింది.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాచీన విశ్వవిద్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయాలని ముందు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అందించినటువంటి మీ నాన్నగారిని, మీ నాన్నగారు చదివినటువంటి విశ్వవిద్యాలయం ఈరోజు ఈ యొక్క విశ్వవిద్యాలయంలో అడ్మిషన్ లేక వెలవెలలాడుతూ ఉంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చోద్యం చూస్తుంది. విద్యార్థి మిత్రులారా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.